మనం ప్రజెంట్ వచ్చేసి ఎమ్మిగనూరు విలేజ్లో ఉన్నాము. ఈ క్రాప్కి వచ్చేసి ఇది కరెక్ట్ 45 రోజులు 45 రోజుల పైరు గాను మనము ఒక 4 సార్లు మాత్రమే స్ప్రే చేయించామన్నమాట. ఫస్ట్ రౌండ్ వచ్చేసి మోనాస్టాప్ చేశారు. చేసిన తర్వాత ఒక 3 రౌండ్ కంటిన్యూగా మనం వైకేనే యూజ్ చేసాం అనమాట. ఫస్ట్ రౌండ్ Oxyveg Rootex ఒకసారి, Oxyveg ఆరోగ్య ఒకసారి, తర్వాత వైకే స్టార్ అనేది ఒకసారి యూజ్ చేసామన్నమాట. టోటల్ 45 రోజుల పైరు అండి ఇది. ఈ 45 రోజుల పైరుగా దాదాపుగా ఒక 2 నెలల పంట మాదిరి ఉందన్నమాట. దాదాపుగా వచ్చి మాకు వచ్చేసి షోల్డర్ వరకు వచ్చేస్తుంది ఇది దాదాపుగా. బాగుంది, చాలా బాగుంది అనమాట. ఇప్పటి వరకు అయితే పురుగు ప్రాబ్లం లేదు, నల్లి లేదు, పెయిన్ లేదు, ఎక్సలెంట్ క్రాప్ సెట్టింగ్ అవుతుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే జడకాపు వస్తుంది అనమాట. అంటే ఒక దగ్గర రెండు రెండు పూతలు వస్తున్నాయి. మంచి వెరైటీ ఉంది, బాగుంది. మనకి ఇలా వస్తుందండి జడకాపు వచ్చేసి ఒక్క దగ్గర రెండు రెండు కాయలు రావడం జరుగుతుంది అనమాట. మీరు ఆల్మోస్ట్ ఎక్కడ చూసుకున్నా కూడా మ్యాక్సిమం ఒక 70% రెండు రెండు కాయలు వస్తాయి అనమాట ఒక్కొక్క చోట. బాగుంది, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ఫస్ట్ స్ప్రే వచ్చేసి Oxyveg Rootex, Oxyveg Arogya second time, తర్వాత వచ్చేసి వైకే స్టార్. వైకే స్టార్ వచ్చేసి నల్లికి, పేనికి, దోమకి, పురుగుకి బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు చూస్తే గ్రోతింగ్ కూడా ఇంకా బాగుంది అనమాట, ఎక్సలెంట్గా వస్తుంది గ్రోత్ కూడా. మీకు కాపు కూడా ఒక్కో చెట్టుకి ఇప్పుడు ఒక 8 నుండి ఒక 6-8 కాయలు కూడా సెట్ అయినాయి ఆల్రెడీ. కింద మొత్తం ఒక 6, 7, 10 దాకా మంచి బాగున్న కూడా ఒక 5-6 కాయలు కూడా ఆల్రెడీ సెట్ అయిపోయినాయి. ఈ క్రాప్ స్పెషల్ ఏంటంటే జడకాపే మెయిన్ ఇంపార్టెంట్. ఒక్కో దగ్గర రెండు రెండు కాయలు కూడా వస్తున్నాయి. ఒక 70-60% దాకా అన్ని జడకాపు వస్తుంది అనమాట. బాగుంది రిజల్ట్ కూడా. ఇటు చూడండి, ఇక్కడ కూడా 2 కాయలు వస్తున్నాయి, ఇక్కడ 2. ఫార్మర్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. కరెక్ట్ మామ, 45 రోజుల పైరే కదా ఇది.
45.
45 రోజులు కరెక్ట్. ఈ రోజుకి కరెక్ట్ 45 రోజుల పైరు.
45 రోజులు.
మీరు కరెక్ట్ 4 స్ప్రే చేసుకున్నారు అంతే, ఓన్లీ 4 సార్లు.
4 సార్లు వేసినాం.
మీకు బాగుంది కదా మామ ఇప్పటికైతే హైలైట్ ఉంది.
ఇప్పటికేం బాగుంది చేను, ఇప్పుడేం బాగుంది చేను.
గ్రోత్ కానీ పెయిన్ లేదు, దోమ లేదు, ఎక్సలెంట్గా ఉంది. మనకు ఆల్రెడీ ఎర్ర పురుగు కూడా ప్రాబ్లం ఉంది కొన్ని కాయలు. మీరు టెస్ట్ చేశారా వాటిని? కాయలను తీసేమన్నా?
అది ఒకటి తీసినాం అప్పుడే, ఒకటి ఒకటి చూసినా దాంట్లో పురుగేం లేదు.
తీసి పురుగేం లేదు మన దాంట్లో. కానీ అన్ని చోట్ల ఏమైందంటే ప్రాబ్లం పురుగు అనేది ఆల్రెడీ ఒక్కో దాంట్లో 2-3 వచ్చినాయి. మనం ఆల్రెడీ ఐజా సైడ్ చెక్ చేసినాం అనమాట. చాలా ప్రాబ్లం ఉంది పురుగు అయితే. అసలు ఉల్లిగడ్డలు అయితే ప్రాబ్లం చాలా హెవీగా ఉంది. ఆల్ క్రాప్స్ అసలు చిన్న పేలు కూడా పురుగు ప్రాబ్లం ఎక్కువ ఉంది సార్.
పురుగేం లేదు. చూసి కాయ తీసి ఒలిసినాను.
పురుగు అయితే లేదు కదా మామ, ఒలిచినారు కదా, ఎక్కడైతే పురుగు ఏం మనకైతే లేదు.
పురుగు కనబడదు.
ఒక ఇంత పెద్ద క్రాప్లో కూడా ఎక్కడ ఒక ఫ్లవర్ డ్రాప్ కూడా లేదు.
కిందకి రాలేదు లేదు.
ఒక్కటి కూడా ఎక్కడ కూడా రాలేదు. ఇంత పెద్ద పైరు అయింది ఇది. అసలు ఎక్కడ ఫ్లవర్ డ్రాపింగ్ కూడా లేదు.
గాలికి ఎంత రాలేదు అనుకుంటే.
గాలి కూడా రాలేదు కదా మొన్న హెవీ గాలి దాదాపుగా అసలు చాలా గాలి వచ్చినా కూడా ఎక్కడ ఒక ఫ్లవర్ కూడా డ్రాప్ కాలేదు కదా నీకు.
రాలేదు. ఏ గాలి పెద్ద గాలే, గాలి గాలే, చిత్రం గాలే, చిత్రం గాలే, గాలి రాలేదు.
ఒక్కటి కూడా రాలేదు నీకు. బాగుంది కదా మామ చెడు అయితే సూపర్ ఉంది కదా.
ఏ సూపర్ సేనేమి.